నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన MLA శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా వర్కింగ్ చైర్మన్ గా వెలుగుల కొండలరావు, వైస్ చైర్మన్ గా బొల్లు వెంకటేశ్వరరావు ప్రమాణం చేశారు. నూతనంగా నియమితులైన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హాస్పిటల్లో మెరుగైన సేవలు అందించేందుకు, పేషెంట్లకు సరైన సౌకర్యాలు కల్పించేందుకు కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే హాస్పిటల్ సిబ్బందితో కలిసి పలు విభాగాలను పరిశీలించారు. పేషెంట్లకు అందిస్తున్న సేవల గురించి ఆరా తీశారు. హాస్పిటల్ రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండలం నలుమూలల నుండి అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
Deputy civil surgeon, general medicine, general surgery, pharmacist grade one, చేసుకోలేదు మేడం, ఏం చేయలేదు మేడం. ఎక్విప్మెంట్స్ ఎన్ని
సెక్యూరిటీ
సెక్యూరిటీ మన మన చేతుల్లో డిస్ట్రిక్ట్ సెలెక్ట్ డిఎంహెచ్ఓ గారు కానీ డీసీహెచ్ఎస్ గారు కానీ చైర్పర్సన్గా ఇవన్నీ కమిషనర్ గారు ఫిలప్ చేయాలి మేడం. ఇవన్నీ ఇవి కూడా ఒక ప్రమోషన్ పోస్ట్. జనరల్ మెడిసిన్ గారు కూడా ఖాళీ మేడం. కమిషనర్ గారు ఫిలప్ చేయాలి.
ఈ రెండే లేవు మేడం. జనరల్ సర్జన్ ఉంటే మనకు సర్జరీస్ జరుగుతాయి మేడం, అపెండిసెక్టమీలు అవి. మన డెప్యుటేషన్ లేదు మేడం. నేను గైని.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ హాస్పిటల్ కమిటీ హెచ్ఆర్సీ మీటింగ్కి నన్ను ఆహ్వానించిన హాస్పిటల్ సూపరింటెండెంట్ అయిన సౌమ్య మేడం గారికి, మిగిలిన హాస్పిటల్ సిబ్బందికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన నియోజకవర్గం నుంచి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ కూడా, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నియోజకవర్గం నుంచి వచ్చిన సోషల్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ హాస్పిటల్ వర్కింగ్ కమిటీకి ఎన్నికైన మన సోదరులు వెలుగుల నాని గారికి, అదేవిధంగా కొల్లు చిన్నా గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది మనసులో ఒక సందేహం, వీళ్ళిద్దరినీ ఎందుకు ఎన్నుకున్నారు మేడం గారు అని. హాస్పిటల్ అన్నది ఈ ప్రత్తిపాడులో ఉన్న హాస్పిటల్ మన చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల నుంచి ఎంతో మంది ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఇక్కడ శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఈ ప్రత్తిపాడులో నేను మొదట దృష్టి పెట్టింది ఈ ప్రభుత్వ ఆసుపత్రి గురించి. దీన్ని మనం అందరికీ ఉపయోగపడేలాగా పేదవారందరికీ కూడా ధైర్యంగా మనం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి అని ఒక మనసులో మొట్టమొదటి ఆలోచన రావాలి, వారికి ఎటువంటి ఆపద వచ్చినా అనే ఉద్దేశంతో ఒక యువతని ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీలో పెడితే రాబోయే కాలంలో వారు ధైర్యంగా అభివృద్ధి పరంగా ప్రభుత్వ ఆసుపత్రి అన్నది చాలా అందరికీ ఉపయోగపడేలా ఉంది అని అనిపించేలా చేస్తారని ఒక నమ్మకంతో వీళ్ళిద్దరిని నేను ఈ కమిటీలో పెట్టడం జరిగింది. ఆ నమ్మకాన్ని తప్పకుండా వారు రాబోయే కాలంలో రుజువు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని ప్రతి ఒక్కరూ కూడా ఏ నమ్మకంతో అయితే నన్ను శాసనసభ్యురాలుగా ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని, ఈ నియోజకవర్గ అభివృద్ధిని మీ అందరి సహకారంతో కూడా ముందుకు తీసుకెళ్లి రాబోయే కాలంలో ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి మనం అభివృద్ధి పదంలోకి నడిపించేలా నన్ను ధైర్యంగా ముందుకు నడిపిస్తారని నా నిర్ణయాలని మీరు సగౌరవంగా స్వీకరించి నన్ను ధైర్యంతో ముందుకు నడిపిస్తారని ఇక్కడ ఉన్న నాయకులకే కాదు, రాని వారికి కూడా నియోజకవర్గంలో నా నా కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే బాధ్యతలను సక్రమంగా, నిజాయితీగా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ ఉద్యోగ బాధ్యతలను మీ పరిధిలో మీ ఉద్యోగ బాధ్యతలను ఖచ్చితంగా చేసి తీరుతారని ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుకుంటూ, ఎందుకంటే ఒక ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరూ నమ్మకంతో ఆ గేట్ దాటి లోపలికి వస్తారు. ఆ నమ్మకాన్ని మీరు వారు తిరిగి బయటికి వెళ్ళేటప్పుడు అదే నమ్మకంతో మీరు బయటికి పంపించాలి అని ఇక్కడున్న ప్రతి ఒక్క సిబ్బందికి ఎక్కడున్నా సిబ్బందిలో చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా వాళ్ళన్నిటికీ మీ ఇంటి మీ హాస్పిటల్ పక్కనే నా నా ఇల్లు ఉంది. మీకు ఎప్పటికైనా ప్రతి ఒక్కరికి, ఇక్కడున్న సిబ్బందికే కాదు ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీకు ఏ ఇబ్బంది కలిగినా, మాకు ఇది ఇబ్బందిగా ఉంది అమ్మా అని మీరు వచ్చి చెప్పినప్పుడు దాన్ని తప్పకుండా నేను చేసి తీరుతాను, దాన్ని సమస్యను పరిష్కరిస్తానని ఈ సందర్భ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ ఉద్యోగ బాధ్యతలను మీ పరిధిలో ఉన్నంత వరకు మీ ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా చేసి చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక మేడం గారు చెప్పినట్టు రాష్ట్రంలోనే మన ప్రత్తిపాడు సిహెచ్సి అనేది మొదటి స్థానంలో ఉన్నది అనడానికి నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దాన్ని రాబోయే కాలంలో కూడా దాన్ని అలాగే ఉంచి తీరాలి, ఉంచాలి అని మరి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ స్థానంలో ఉండడానికి మీ అందరి కష్టం, మేడం గారితో పాటు మీ అందరి కష్టం కూడా ఉంది. ఆ స్థానానికి మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ ఈ కమిటీకి ఎన్నికైన మన సోదరులిద్దరిని మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.